కొనసాగిస్తాం లవణం గారి ఆశయాలను. వర్ధిల్లాలి శాస్త్రీయ ఆలోచన విధానం, వర్ధిల్లాలి శాస్త్రీయ ఆలోచన విధానం. తీసుకురావాలి మూఢనమ్మకాల నిరోధక చట్టాన్ని, కొనసాగిద్దాం దబోల్కర్ ఆశయాలను, వీడనాడండి మూఢనమ్మకాలను, వీడనా వర్ధిల్లాలి శాస్త్రీయ ఆలోచన విధానం.
Engineering college. మరి లవణం గారు ఆగస్టు పద్నాలుగో తారీఖున ఉదయం తొమ్మిది ముప్పై నిమిషాలకి చనిపోయటం మా అందరికీ కూడా దుఃఖసాగరంలో ముంచినటువంటి అంశం ఇది. మాకందరికీ కూడా దీర్ఘకాల పరిచయం ఉన్నటువంటి నాస్తికోద్యమ నాయకుడు, తన సంఘ సంస్కర్త, సంఘ సేవకులు. ఆయన్ని మా రెండవ కుమార్తె వివాహం సందర్భంగా విశాఖపట్నం డాల్ఫిన్ హోటల్కి ఆహ్వానించాం. డాల్ఫిన్ హోటల్లో వివాహం చేశాం. ఆ వివాహం చేసిన సందర్భంగా లవణం గారు ముఖ్యంగా మాకేం చెప్పారంటే, భయా విజయరాజు, నీ వివాహం నేను చేశాము, మీ తండ్రి గారి వివాహం నేను చేశాను, కులమత ప్రసక్తి లేనటువంటిది సోషల్ మ్యారేజీ. అలాగే మీ అమ్మాయి వివాహం కూడా కులమత రహితంగా కూరగాయ దండలు మార్చుకొని వివాహం చే జరపడం నాకు ప్రత్యేకంగా ఒక విశిష్టమైనటువంటి దక్కింది నాకు. అలాంటి అవకాశం నాకు దక్కింది. ఈ అవకాశం చాలా రేర్గా దక్కుతుంది అని చాలా సంతోషించారండి. మరి నాస్తి మీరందరికీ తెలిసిందే, లవణం గారు చాలా గొప్ప నాస్తికోద్యమ నాయకులు, తర్వాత సంఘ సంస్కర్త, సంఘ సేవకులు, తర్వాత అనేక ఉద్యమాలు చేపట్టారు. అన్నిట్లో కూడా ఆయనటువంటి మెయిన్ ప్రిన్సిపల్ ఏంటంటే, ఈ లోకాన్ని కంట్రోల్ చేసేటువంటి ఒక సూపర్ న్యాచురల్ ఎలిమెంట్ ఏమీ లేదు. ఆ సూపర్ న్యాచురల్ ఎలిమెంట్ తీసేస్తేనే మనకి వాస్తవికత తెలుస్తుంది, సంఘ దృష్టి తెలుస్తుంది, వ్యక్తిత్వం డెవలప్ అవుతుంది. ఈ వాస్తవికత, సంఘ దృష్టి, వ్యక్తిత్వం మీదనే మన ప్రపంచం డెవలప్ అయ్యి సోదర భావం కలుగుతుంది. ఈ మూడు రావాలి అంటే మన సూపర్ న్యాచురల్ ఎలిమెంటు అని కానీ దేవుణ్ణి కానీ తీసివేస్తేనే ఇక్కడ మేలు జరుగుతుంది అనేటువంటి మెయిన్ ప్రిన్సిపల్ ద్వారా ఆయన ఉద్యమాలు కానీ, సంఘ సంస్కరణలు కానీ, తర్వాత రాసిన పుస్తకాలు కానీ, వచ్చిన అవార్డ్స్ కానీ అన్నీ కూడా ఆయన వల్లే వచ్చాయి. ఆయన చేసిన ముఖ్యమైన సంఘ సంస్కరణలో జోగిని నివారణ, కుల అస్పృశ్యత నివారణ, కులమత నివారణ వీటి మీద ఎక్కువగా చేశారు. జోగినిలో మెయిన్గా ఎక్కువ కృషి చేశారు.